స్వాగతం మన ఛానల్కు. ఈ రోజు ముఖ్యమైన వార్తలు, విశేషాలు మరియు విశ్లేషణలతో మీ ముందుకు వస్తున్నాం. మీ సమయం అమూల్యమైనది, దాన్ని ఉత్తమంగా వినియోగించుకుందాం. మరి ఆలస్యం చేయకుండా ఈ రోజు వార్తల్ని మొదలు పెడదాం. ఎల్లనూరు మండలంలోని పాతపేటలో వెలిసిన శ్రీ పెద్దమ్మ తల్లి అమ్మవారికి ఆదివారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ పెద్దమ్మ తల్లి జాతర సందర్భంగా అమ్మవారికి గ్రామస్థులు ప్రత్యేక బాణపు కుండలు నెత్తిన పెట్టుకొని డప్పు సంగీత వాయిద్యాలు నడుమ అమ్మవారికి అత్యంత భక్తి శ్రద్ధల నడుమ బోనాలు సమర్పించారు. అనంతరం అమ్మవారికి జంతుబలులు ఇచ్చారు. పుట్లూరు మండల పరిధిలోని కడవకల్లు జాతరలో శనివారం దొంగలు రెచ్చిపోయారు. గమనించిన స్థానిక ప్రజలు చోరీలకు పాల్పడుతున్న వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ప్రజలు వారిని చితకబాదే ప్రయత్నం చేయడంతో విషయం తెలుసుకున్న పోలీసులు చోరీకి పాల్పడుతున్న ఇద్దరిని అదుపులోకి తీసుకుని పుట్లూరు పోలీస్ స్టేషన్కు తరలించారు. నార్పలలో జరుగుతున్న జిల్లా స్థాయి ఇస్తేమా కార్యక్రమం పరిసర ప్రాంతాల్లో పోలీసులు భారీగా భద్రతను ఏర్పాటు చేశారు. అనంతపురం డీఎస్పీ వెంకటేశ్వర్లు క్షేత్రస్థాయిలో పర్యటించి డ్రోన్ల సహాయంతో ఆదివారం భద్రతను పర్యవేక్షించారు. సీఏ కోరుట్లయ్య, ఎస్ఐ సాగర్కు అక్కడ నిర్వహించాల్సిన భద్రత గురించి పలు సూచనలు చేశారు. భూముల రీ సర్వేపై ప్రభుత్వం పునరాలోచన చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు చెన్నప్ప యాదవ్ కోరారు. సోమవారం సింగనమల తహసీల్దార్ కార్యాలయంలో రైతుల సమస్యలపై వినతి పత్రం సమర్పించారు. ఆయన మాట్లాడుతూ రీ సర్వేతో గ్రామాల్లో రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. చాలామంది భూములు మరొకరి ఆధీనంలో ఉండటం, గట్ల వద్ద సమస్యలు తలెత్తి ఘర్షణలు జరుగుతున్నాయని తెలిపారు. పుట్లూరు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా వెంకట నరసింహ బాధ్యతలను ఆదివారం స్వీకరించారు. పుట్లూరు ఎస్ఐగా ఉన్న హేమాద్రి తిరుపతికి బదిలీ కావడంతో ఆయన స్థానంలో తిరుపతి నుంచి వెంకట నరసింహను నియమించారు. బాధ్యతలను స్వీకరించిన అనంతరం ఆయన మండలంలోని పరిస్థితులపై సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.